సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండలం ఎంపీడీఓ ఆఫీసులో గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులతో నిర్వహించిన సమావేశంలో ఎంపీడీఓ వెంకటలక్ష్మి మాట్లాడుతూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో గణేష్ ఉత్సవాలు జరుపుకోవాలని తెలిపారు. ఏఎస్ఐ సాయిలు, ఎంపీఓ ఈ సమావేశంలో తదితరులు పాల్గొన్నారు.
అది ఎక్కడి నుంచి మళ్ళా ఇమర్షన్ రోజు కూడా ఎక్కడి నుంచి ప్రారంభమవుతుంది ప్రొసెషన్, అక్కడ ఎక్కడ ఏ చెరువులు వేస్తారు అనే దానికి ఉంటుంది. కాబట్టి అందరు కూడా ఆన్లైన్ అప్లికేషన్లో పెట్టుకోవాలి. మరియు మండపాల దగ్గర ప్రతిరోజు కూడా ఖచ్చితంగా ఒకళ్ళు ఉండేటట్టు రాత్రి సమయంలో, ఎందుకంటే ఈ కుక్కలు అవి ఇవి వస్తూ ఉంటాయి, వినాయకుల దగ్గర అవి ప్రసాదాలు అవి ఉంటాయి, తినిపోతాయి, ప్రసాదాలు అవి ఉంటాయి. కాబట్టి ఒకళ్ళు ఖచ్చితంగా మండపాల దగ్గర రాత్రి ఖచ్చితంగా ఉండేటట్టు ఏర్పాటు చేసుకోవాలి. లేకపోతే ఏవో తినిపోయిన అనుకో, పొద్దున్న లేచి మా లడ్డు ఎత్తుకపోయినని అది ఒకటి విమర్శలకు తావిస్తారు. కాబట్టి ఖచ్చితంగా మండపాల దగ్గర రాత్రి టైంలో ఖచ్చితంగా ఒకళ్ళు ఉండేటట్టు ఏర్పాటు చేసుకోండి.
మీరు వాడే వైర్లు ఉంటాయి కదండి, పోల్ నుంచి వెళ్ళి మీరు మా మండపాలకు వాడే వైర్లు మాత్రం జాయింట్ ఉండకూడదు. నెక్స్ట్ కొత్త వైర్ తెచ్చుకోండి. కావాలంటే కనెక్షన్ మా వాళ్ళతో తీసుకోండి. మా జేఎల్ఎమ్స్ ఉంటారు, విలేజ్కి ఇద్దరన్నా ఒకరన్నా ఉంటారు, ఒక విలేజ్కి ఒకరు ఉంటారు. దాంతోపాటు నెక్స్ట్ మీరు మండపాలు మాత్రం మా వైర్లకి దూరంగా పెట్టుకోండి. మా హైట్ కూడా తక్కువ హైట్ ఉండేట్టు చూసుకోండి. నెక్స్ట్ మీరు వాడే పోల్ వాడతారు, లాస్ట్ రోజు పోల్ వాడి వాటిపైన ఎక్కుతారు మీరు, అది కూడా మీరు లైన్లకు దూరంగా పెట్టుకోండి, లేదా ఖాళీ ప్లేస్లో పెట్టుకోండి.
ముందుగా మనకు ఏఎస్ఐ గారు చెప్పినట్టు మనకు ఎన్ని ఇక్కడ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు కూడా ఉన్నారు కాబట్టి మీరు ఫస్ట్ ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటే మనకు ఎంతమంది మనకు అనేటువంటిది వచ్చేస్తుంది. ఎన్ని విగ్రహాలని ఎన్ని మండపాలు మనం పెడుతున్నాం అనేటువంటిది మనకు తెలుస్తుంది. అదేవిధంగా సార్ చెప్పినట్టు బందోబస్తు తర్వాత మనం ఏ రూట్లో మళ్ళీ నిమజ్జనానికి వెళ్తున్నాం అనేటువంటిది కూడా ఇన్ఫర్మేషన్ మనకి ముందుగానే తెలుస్తుంది. మనకి ఇబ్బంది లేకుండా, తర్వాత అన్నీ ఒక రూట్లో వెళ్ళకుండా మళ్ళీ మనకు ప్రాబ్లం లేకుండా చూసుకోవడానికి. తర్వాత ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పినట్లుగా కనెక్షన్స్ కూడా మనకి వైరు, కొత్త వైరు మంచి వైర్ తోటి ఎలాంటి ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్, షార్ట్ సర్క్యూట్స్ అట్లాంటివి ఏమి రాకుండా తగిన జాగ్రత్తలతోటి మనము వాళ్ళందరికీ కూడా పంచాయత్ సెక్రటరీలు ఇక్కడ ఉన్నటువంటి అందరూ ఉత్సవ కమిటీ మెంబర్స్ అందరూ కూడా మీరందరూ కూడా యూత్ వాళ్ళకి ఇక్కడ రానటువంటి సంఘం వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళకు కూడా మీరు ఇన్స్ట్రక్షన్స్ పాస్ అయ్యేటట్లు చేయండి. ముఖ్యంగా మనము ఎల్లుండి మనము వినాయకుని మట్టి గణపతిని మనము పెట్టుకునే విధంగా చెరువులో అన్నీ కూడా కలుషితం కాకుండా మట్టి గణపతిని పెట్టుకునే విధంగా పూజించుకునే విధంగా అందరూ కూడా అవేర్నెస్ కల్పించాలి. మహిళా గ్రూప్ల వాళ్ళతోటి చెప్పి ఇంటింటికి కూడా మనము ఇంట్లో పెట్టుకునేటువంటివి మళ్ళా మట్టి గణపతులు అయితే మనకు చెరువుల తర్వాత పొల్యూషన్ కాకుండా ప్లాస్టర్ ప్యారిస్ని వాడకుండా ఉండే విధంగా సంఘ మన గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళు కూడా అవేర్నెస్ కల్పించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అలాగే మండపాల దగ్గర మనము రోజు కూడా మనం అన్నదాన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఈ అన్నదానంలో కూడా మనము ప్లాస్టిక్ ప్లేట్లు అవి వాడకుండా ఇస్తరాకులు వాడేటట్టు అందరూ కూడా చేసి మన వాతావరణాన్ని మన ప్లాస్టిక్ అనేటువంటిది అవాయిడ్ చేసి మ్యాక్సిమము ఇస్తరాకులు వాడేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే ఇది ఒక ఫెస్టివల్ లాగా కాబట్టి మనం ఈ ప్రోగ్రాంలో కూడా ప్లాస్టిక్ను వాడకుండా ఇస్తరాకులు వాడితే మనము మన ఇంట్లో పండుగ చేసుకుంటే ఎట్లా చేసుకుంటామో అట్లానే కూడా మనము చేయాలని. అదే తర్వాత అక్కడ మనము వేస్ట్ అనేటువంటిది వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఎక్కడంటే అక్కడ పడవేయకుండా చెత్త బుట్టలు కూడా పెట్టి తడి చెత్త పొడి అంటే మ్యాక్సిమమ్ ప్లాస్టిక్ని అవాయిడ్ చేయాలి మనము. తడి చెత్త అనేటువంటిది కూడా రోజు గ్రామ పంచాయతీ వాళ్ళు తీసుకెళ్తారు కాబట్టి అక్కడ డస్ట్బిన్లు కూడా ఏర్పాటు చేసుకోవాలి, అవి కూడా ఉండేటట్లు చూసుకోవాలి. ఇంకా ఈ నిమజ్జనం రోజు కూడా మనకి చెరువుల దగ్గర లైటింగ్ ప్లస్ బారికేడ్స్ ఇవన్నీ మనము గ్రామ పంచాయతీ తరఫున ఏర్పాటు చేసేది ఉంటుంది. అవన్నీ కూడా తగిన జాగ్రత్తలతోటి ఏర్పాటు చేసుకొని అక్కడ ఆ రోజు కూడా ఆల్రెడీ ఇంతకు ముందు చేసిన వాళ్ళే ఇన్స్ట్రక్షన్స్ అన్నీ మీకు తెలుసు, అదే ఇన్స్ట్రక్షన్స్ మళ్ళీ మీరు ఫాలో కావాలి. ఇంతకుముందు స్పెషల్ సర్పంచ్లు ఉన్నారు, ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా ఇంతకుముందు ఎట్లా అయితే మనం అరేంజ్మెంట్స్ చేసుకున్నామో అదేవిధంగా ఇప్పుడు కూడా అరేంజ్మెంట్స్ చేసుకొని గణేష్ నిమజ్జన కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా చేసుకోవాలని నేను అందరినీ కూడా.